అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ఈరోజు న్యూస్ పేపర్ అనాలిసిస్ అయితే చూద్దాం మనం. జిల్లా రోడ్లపైన టోల్ గేట్లు ఏర్పాట్లు. జిల్లా రోడ్లపైన టోల్ గేట్ల ఏర్పాట్లు అంట. అసలు ఈ ఆలోచనలు ఎలా వస్తాయో మనకైతే అర్థం కావు. ఎందుకంటే నేషనల్ హైవేస్కి మీరు ఇప్పుడు వెళ్ళేటప్పుడు టోల్ ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు జిల్లా రోడ్లపైన ఎవరైనా రవాణా చేసుకునే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కట్టాల్సి వస్తుంది. లేకపోతే దీనివల్ల రవాణా ఛార్జీలు పెరిగినాయి అంటే మనకి నిత్యావసర సరుకుల ధరలన్నీ కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు రవాణా ఛార్జీలు దేని మీద వేస్తారు? మన ప్రొడక్ట్స్ పైన వేస్తారు. ప్రొడక్ట్స్ కొనాల్సింది ఎవరు? మనం మనం కొని మనమే కట్టాల్సి వస్తుంది. అర్థం వాళ్ళకేం పోదు, వాళ్ళు చారు వాళ్ళు రేట్లు పెంచుతారు, అన్నీ పెంచుతారు. సామాన్యులు కదా ఇబ్బంది పడేది. జిల్లా స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా మీరు ఇట్లా చేస్తున్నారంటే మరి ఎవరిపైన భారం పడుతున్నారంటే, ఎవరిని ముంచేస్తున్నారంటే మీరు చూడండి. జిల్లా రోడ్లపైనే టోల్ వ్యతిరేకిస్తే వ్యతిరేకిస్తే గుంతలే గతి. శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకిస్తే గుంతలే గతి అంట. ఎట్లా వ్యతిరేకి ఇప్పుడు వ్యతిరేకిస్తే గుంతల గతి ఎట్లా అవుతుంది చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకన్నా ఏమైనా ఎక్కువ అప్పులు చేసుంటే, మీకన్నా కూడా ఎక్కువగా అప్పులు చేసేసి మీకన్నా కూడా ఇదే అవుతుంటే రాష్ట్రాన్ని శ్రీలంక లేదా బీహార్ చేసేసి ఉంటే, మన మన శా మన శాసనసభలో మీరే కదా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు వివరాలన్నీ ఇచ్చింది. మొత్తం కలిపిన ఏడు లక్షల కోట్లు, ఎలక్షన్స్ ముందేమో పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి చెప్పారు. అన్నీ కూడా లేవు. ఇప్పుడు మీరు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడు ఏమో సంపద సృష్టిస్తాం ఇదని చెప్పారు. ఇప్పుడు ఏడు లక్షల కోట్లే కదా ఉంది. మరి రోడ్లు వేయడానికి మా మీద భారం ఎందుకు, భారం ఎందుకు అని చెప్పేసి అడుగుతున్నాం. అర్థమవుతుందా? వ్యతిరేకిస్తే గుంతలే అంట. జాతీయ రహదారి తరహాలో కూడా తరహాలో రాష్ట్ర జిల్లా స్థాయిలో అన్ని రోడ్లపై టోల్ గేట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నాం. రోడ్ల నిర్వహణకు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి అప్పగిస్తాం. వారు టోల్ ఫీజు వసూలు చేసుకుంటారు. దీనికి ప్రజలను ఒప్పించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలదే. ఎక్కడైనా వ్యతిరేకిస్తే అక్కడ గుంతల రోడ్ల రోడ్లోనే ఉండాలి. వ్యతిరేకిస్తే గుంటల రోడ్లే గతి. మీరు వ్యతిరేకిస్తే మాత్రం, అంటే మీరు రోడ్లు వేసుకోవడానికి ఇప్పుడు మీరే డబ్బులు పెడుతున్నారు, అది గుర్తుంచుకోవాలి. ఎన్నాళ్ళు పెడతారు ఆ రోడ్లు? ఉన్నంతకాలం కూడా మీరు టోల్ గేట్లు కట్టాల్సిందే, టోల్ ఛార్జీలు కట్టాల్సిందే. ఇంకా దానివల్ల మనం ఒక్కడో ఒక ఇరవై రూపాయలు యాభై రూపాయలు వెళ్ళినప్పుడు ఇది చేయడం కాదు, నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరుగుతాయి. ఇంకా అంతకుమించి చదవాల్సిన అవసరం లేదు. విశాఖలో ఘోరం, వీడియో చిత్రీకరణ బెదిరింపులు, బాధితురాలి ఆత్మహత్యాయత్నం, నిందితుల్లో ముగ్గురు న్యాయ విద్యార్థులు లా చదువుతున్నారంట. పెళ్లి పేరుతో నయవంచన, స్నేహితులతో కలిసి పలుమార్లు అత్యాచారం. స్నేహితులతో కలిసి పలుమార్లు చేశారు, ఒకసారి కాదు. ఈ ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత గారు స్పందించారు. విశాఖ పోలీస్ కమిషనర్లతో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అత్యాచారానికి పాల్పడిన యువకులను కఠినంగా శిక్షించాలి అని చెప్పి ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరుత్థానం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి బాధితురాలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి ఆమె ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు జరిగిన ప్రతిసారి కూడా ఇంతే. మన ముచ్చుమర్రిలో వాళ్ళ ఆ ఎవరైతే మూడేళ్ల మూడు థర్డ్ క్లాస్ అమ్మాయి వాళ్ళ మదర్ చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళు రిలీజ్ అయిపోయారు, బెయిల్ మీద బయటకు వచ్చేసి రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళకి శిక్ష పడలేదు, వాళ్ళని ఉరిదీయాలి, అప్పుడే ఇట్లా జరగకుండా ఉంటే అని చెప్పేసి వాళ్ళ అమ్మ చెప్తుంది. ముచ్చుమర్రి దగ్గర నుంచి ఇప్పుడు ఈ అమ్మాయి వరకు కూడా అదే డైలాగ్. ఎన్ని ఘటనలు జరిగినా మనం అన్నీ కూడా చూసుకుంటూ వచ్చాం. ఏడు వేల ఎనిమిది వందల కేసులు ఈ ఐదు నెలల్లో రికార్డ్ అయిందని చెప్పి సాక్షాత్తు హోంమంత్రి అనిత గారు ఇచ్చిన రిపోర్ట్ అది. రిపోర్ట్ ఏడు వేల ఎనిమిది వందలు ప్లస్ అరవై నాలుగు ఎంతో, ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు హోంమంత్రి అనిత గారు ఇచ్చిన report. Chandrasekhar M L A, Y C P M L A Chandrasekhar గారు అడిగితే దానికి హోంమంత్రి అనిత గారు ఈ ఐదు నెలల్లో జరిగిన ఘటనలు మరి ఏ మాత్రం కంట్రోల్ చేశారండి లా అండ్ ఆర్డర్? పోలింగ్ ముందు డబ్బులు ఎరా అడ్డంగా దొరికిన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తాడే. డబ్బులు పంచుతూ పట్టుబడిన వినోద్ తాడే ఐదు కోట్లతో అడ్డంగా దొరికారు. మహారాష్ట్రలో శా శాసనసభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి మన బీజేపీ ఎమ్మెల్యే గారు దొరికిపోయారంట. ఆయన దొరికారు, మిగిలిన వాళ్ళు దొరకలేదు, అంతే తేడా. పూలింగ్తో పరిశ్రమ పూలింగ్తో పరిశ్రమలకు భూములు. ఎస్ఐపిబి సమావేశంలో చంద్రబాబు నాయుడు. రెండు వేల ఇరవై ఏడుకు పోలవరం పూర్తి. పోలవరం హైట్ తగ్గించేశారు, దానివల్ల తొంభై ఎనిమిది టీఎంసీల నీళ్లు తగ్గిపోతుంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు నీళ్లు రావు, ఇటు రాయలసీమ జిల్లాలకి కూడా నీళ్ళు వెళ్ళవు. కట్టేసి పూర్తి అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. తొంభై ఎనిమిది టీఎంసీలు, దానివల్ల పవర్ జనరేషన్ కూడా అయిపోతుంది. సో ఇప్పుడు మేము చెప్పే ఎవరికి అర్థం కాకపోవచ్చు, రేపు పొద్దున వాటర్ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది. ఆరోగ్య మిత్రులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలి. ఆరోగ్య మిత్రులకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని చెప్పేసి మండలి ప్రస్తావనలో K S Lakshmanarao. True of ఛార్జీలు ఉపసంహరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి సిపిఐ నాయకులు, సిపిఐ కార్యకర్తలు వీళ్ళు చెప్తున్నారనమాట. విద్యుత్ ఛార్జీలపై ధర్నాలో వామపక్ష నాయకులు హెచ్చరిక. ప్రజలపై మోపిన విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలను ఉపసంహరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పేసి వామపక్ష నాయకులు హెచ్చరించారు. విద్యుత్ భారాలు తగ్గించాలని చెప్పేసి కోరుతూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మంగళవారం విజయవాడలో ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. భారాలు తగ్గిస్తూ అసెంబ్లీలో ముగిసేలోపు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు డిమాండ్ చేశారనమాట సిపిఐ నాయకులు. అమ్మకానికి ప్రభుత్వ బ్యాంకుల వాటాలు నాలుగింటిలో విక్రయాల యోచన అమ్మకానికి పెడుతున్నారు. ఇదేం సాక్షి పేపర్ కాదు, ఇది ప్రజాశక్తి పేపర్.
అమాంతం లేచి పడిన మార్కెట్లు, నేడు సెలవు స్టాక్ మార్కెట్కి. వివేకానంద రెడ్డి కేసులో కడప ఎంపీ అవినాష్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. చైతన్య రెడ్డికి, కృష్ణారెడ్డికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మన వైఎస్ వివేకానంద గారి కేసు ఉంది కదా, అది. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో వైసీపీ నేత కడప ఎంపీ అవినాష్ రెడ్డికి, డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్య రెడ్డికి, వివేకానంద రెడ్డి పిఏ ఎంపీ కృష్ణారెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. ఈ కేసులో వీరికి బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి వివేక కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీత రెడ్డి దాఖలు చేసిన రెండు వేర్వేరు పిటిషన్లు మంగళవారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, న్యాయమూర్తి సంజీవ్ కుమార్ నేతృత్వంలో ద్విసభ ధర్మాసనం విచారించింది. ఈ కేసులో అప్రూవర్గా మారిన వ్యక్తిని చైతన్య రెడ్డి చైతన్య రెడ్డి జైలుకెళ్ళి జైలుకెళ్ళి బెదిరించారని చెప్పేసి సునీత తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. ఒక ప్రైవేట్ డాక్టర్గా ఉన్న వ్యక్తి జైలుకెళ్ళి సాక్షులను ప్రభావితం చేయడానికి ప్రశ్నించారని చెప్పేసి పేర్కొన్నారు. దీనిపై స్పందించిన సిజేఐ డాక్టర్ రెగ్యులర్గా వెళ్ళేవారా కాదా అని ప్రశ్నించారు. డాక్టర్ చైతన్య జైలు నిబంధనలకు విరుద్ధంగా వెళ్లారని చెప్పేసి ఆయన రెగ్యులర్గా వైద్య పరీక్షలు నిర్వహించే డాక్టర్ కాదని లూత్రా సమాధానం చెప్పారు. ఈ కేసులో చైతన్యను రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతివాదులుగా చేర్చాలని చెప్పేసి కోరారు. ఈ కేసులో ఎనిమిదో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి దర్యాప్తులో కీలకమైన వ్యక్తి అని లూథ్రా తెలిపారు. ఇరువురి ప్రతి ప్రతివాదులు చేర్చడానికి అంగీకరించిన ధర్మాసనం వారికి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ వచ్చే ఏడాది మార్చి మూడున మార్చి మూడు తర్వాత చేపట్టనున్నట్లు పేర్కొంది. మార్చి మూడు అంటే వచ్చే ఏడాది. ఇప్పటికి ఇంకెన్ని మంత్స్ ఉంది? డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, నాలుగు నెలల తర్వాత. ఇట్లా పోస్ట్పోన్లు అవుతూనే వెళ్తూ ఉంటాయి మన కేసులన్నీ కూడా. ఎవరికి కూడా అంత శిక్ష పడదు. ముంచుకొస్తున్న ముప్పు. నక్కపల్లి ప్రాంతంలో బల్క్ డ్రగ్ పార్కు రెండు వేల రెండు వేల ఒక్క ఎకరాల్లో లేఅవుట్కు ఏపీఐసిసి దరఖాస్తు. గత ప్రభుత్వం నిర్ణయం టీడీపీ కూటమిలో అమలు. కాలుష్యం భయంతో ప్రజలు. డ్రగ్ పార్క్ నక్కపల్లి ప్రాంతంలో వైసీపీ ప్రభుత్వ కాలంలో చేసిన నిర్ణయాల అమలుకు టీడీపీ కూటమి ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుంది. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ బీడీపీ ఏర్పాటు చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవైన అప్పట్లో మంత్రి మండలి ఆమోదించింది. ఆ ప్రభుత్వం ఆమోదించిన బల్క్ డ్రగ్ పార్కును ఈ ప్రభుత్వంలో పనులు ప్రారంభం కానున్నాయి. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ భాగంగా నక్కపల్లి పారిశ్రామిక క్లస్టర్ కోసం నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమిని సేకరించింది. సో ఆ నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమిలో డ్రగ్స్ పార్కు, మన మెడిసిన్స్ తయారీ ఉంటుంది కదా, అక్కడ చేయాలని చెప్పేసి చేస్తున్నారు. ఆందోళనలో ప్రజలు అయితే ఉన్నారు. మొత్తం రెండు వేల ఎకరాలు అయితే సేకరించారు.
అది Land pooling land pooling acquisition చేసుకుంటే పరిశ్రమలకు వీలుగా ఉంటుందని చెప్పేసి మన nara lokesh గారు వీళ్ళందరూ కూడా మంత్రి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశంలో మాట్లాడుతున్న cm chandrababu Naidu. అది ఇవాళ.